GreenlandIssue ఇప్పుడు అదుపు తప్పుతోంది. ఇది యుఎస్, రష్యా లేదా చైనా మధ్య పోరాటం కాదు. ఇది యుఎస్ వర్సెస్ యూరోప్. ఒకప్పుడు మిత్రులుగా ఉన్నవాళ్లు ఇప్పుడు శత్రువులుగా మారుతున్నారా? ఎందుకంటే ట్రంప్ తన గ్రీన్లాండ్ ప్లాన్ను వ్యతిరేకించినందుకు యూరప్లోని తన సొంత మిత్రదేశాలపైనే ఒక ఎకనామిక్ వెపన్ వాడారు. అసలు ఏం జరుగుతోంది? దీన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఈ కొత్త అగ్రెసివ్ స్టెప్స్ వెనుకున్న అఫీషియల్ రీజన్ ఇదే. ఈ మాటలు చెప్పింది డొనాల్డ్ ట్రంప్. గ్లోబల్ పీస్ ప్రమాదంలో ఉంది అని చెబుతూ ఆయన తీసుకున్న ఆ స్ట్రాంగ్ మెజర్స్ అవేంటి? అసలు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? ఆ స్ట్రాంగ్ మెజర్కి గుర్తు ఈ నంబర్ పది శాతం. ఇంతకీ ఏంటి పది శాతం? ఇదే ఇప్పుడు యుఎస్ యూరోప్ సంబంధాలను పూర్తిగా దెబ్బతీస్తున్న ఒకే ఒక్క కారణం. ఆ పది శాతం అనేది కొత్తగా విధించిన టారిఫులు. ఇవి శత్రు దేశాలపై కాదు, అమెరికాకు చాలా క్లోజ్ అల్లైస్ అయిన యూరోపియన్ దేశాలపై. తమ గ్రీన్లాండ్ ప్లాన్కు ఒప్పుకోలేదనే ఒక ప్రతీకార చర్య ఇది. ఇది సింపుల్ ట్రేడ్ వార్ కాదు, ఒక పెద్ద జియోపొలిటికల్ సంక్షోభానికి నాంది. ఈ సెక్షన్లో ట్రేడ్ను ఒక వెపన్గా ఎలా వాడుతున్నారో చూద్దాం. చూడండి, టారిఫ్లు అంటే కేవలం ట్యాక్సులు కాదు. అవి ఇప్పుడు ఒక దేశాన్ని లొంగదీయడానికి వాడే చాలా పదునైన ఆయుధాలు. ఈ టైమ్లైన్ చూడండి. ఈ ఎకానమిక్ ప్రెజర్ను స్టెప్ బై స్టెప్ ఎలా పెంచుతున్నారో చాలా క్లియర్గా ఉంది. ఫిబ్రవరి ఒకటిన టెన్ పర్సెంట్ టారిఫ్లు మొదలయ్యాయి. ఇక అల్టిమేటం ఏంటంటే, జూన్ ఒకటిలోపు గ్రీన్లాండ్ ప్లాన్కి ఒప్పుకోకపోతే ఇదే టారిఫ్లను ట్వంటీ ఫైవ్ శాతానికి పెంచుతామని ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. ఇదొక రకంగా చెప్పాలంటే టైమ్లైన్తో కూడిన బ్లాక్మెయిల్. టారిఫ్ల వల్ల దెబ్బతిన్న దేశాలివి. ఇవన్నీ కేవలం యూరోపియన్ దేశాలు కాదు, నాటోలో అమెరికాకు అత్యంత నమ్మకమైన పార్ట్నర్స్. ఈ ఒక్క స్టెప్తో వెస్టర్న్ అలయన్స్లోనే ఒక పెద్ద క్రాక్ క్రియేట్ చేసే ప్రయత్నం జరుగుతోంది. దీన్నే కోయర్సివ్ డిప్లొమసీ అంటారు. అంటే మాటలతో కాదు, ఎకనామిక్ ప్రెషర్తో బెదిరించి పనులు చేయించుకోవడం. మేం చెప్పింది వినండి, లేదంటే ఆర్థికంగా భారీగా నష్టపోతారు అని ట్రంప్ యూరప్కు ఇస్తున్న క్లియర్ మెసేజ్ ఇది. ఇది ట్రేడ్ ముసుగులో జరుగుతున్న ఒక పొలిటికల్ వార్. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ టారిఫ్ల వెనక ఉన్న అసలు కారణం ఏంటి? అది మరేదో కాదు, గ్రీన్లాండ్ను దక్కించుకోవాలనే అమెరికా దీర్ఘకాలిక ప్రణాళిక. అమెరికా గోల్ కేవలం ల్యాండ్ కొనడం మాత్రమే కాదు. దీనికి మూడు యాంగిల్స్ ఉన్నాయి. ఒకటి, గ్రీన్లాండ్ పాలిటిక్స్పై ఇన్ఫ్లుయెన్స్ సాధించడం. రెండు, ఆర్క్టిక్ రీజియన్పై స్ట్రాటజిక్ కంట్రోల్ సాధించడం. మూడు, అక్కడ ఉన్న అపారమైన న్యాచురల్ రీసోర్సెస్ను దక్కించుకోవడం. ఇది కొత్త ప్లాన్ ఏమీ కాదు. తన ఫస్ట్ టర్మ్లోనే ట్రంప్ గ్రీన్లాండ్ను కొంటామని ఆఫర్ ఇచ్చారు. కానీ అప్పుడు ఆ డీల్ ఫెయిల్ అవ్వడంతో ఇప్పుడు అదే ప్లాన్ను ఎకనామిక్ ప్రెషర్తో మరింత అగ్రెసివ్గా అమలు చేస్తున్నారు. ఇది పరిస్థితి ఎంత సీరియస్గా మారిందో చూపిస్తుంది.
అసలు గ్రీన్లాండ్లో ఏముంది? అమెరికా ఎందుకు దానికోసం ఇంతలా ప్రయత్నిస్తోంది? స్ట్రాటజిక్గా గ్రీన్లాండ్ ఎందుకంత ఇంపార్టెంటో ఇప్పుడు చూద్దాం. గ్రీన్లాండ్ లొకేషన్ ఒక స్ట్రాటజిక్ గోల్డ్ మైన్. ఇక్కడి నుంచి శత్రు దేశాల మిజైల్స్ను గుర్తించే ఇయర్లీ వార్నింగ్ సిస్టమ్స్ పెట్టొచ్చు. అమెరికా మిజైల్ డిఫెన్స్ సిస్టమ్కి ఇది చాలా కీలకం. అంతేకాదు, క్లైమేట్ చేంజ్ వల్ల ఆర్కిటిక్లో కొత్త సీ రూట్స్ ఓపెన్ అవుతున్నాయి. ఆ రూట్స్పై కంట్రోల్ సాధించాలంటే గ్రీన్లాండ్ అమెరికా చేతిలో ఉండాలి. ఇదే అమెరికా ఇస్తున్న అఫీషియల్ రీజన్. ఆర్కిటిక్ రీజియన్లో రష్యా, చైనా ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతోందని, వాళ్లను ఆపకపోతే గ్లోబల్ సెక్యూరిటీకి ప్రమాదమని. అందుకే గ్రీన్లాండ్పై కంట్రోల్ అవసరమని యుఎస్ వాదిస్తోంది. ఓకే, ఇప్పుడు నాణ్యానికి మరోవైపు చూద్దాం. డెన్మార్క్, దాని యూరోపియన్ మిత్రదేశాలు అమెరికా ప్లాన్ను ఎందుకు ఇంత గట్టిగా వ్యతిరేకిస్తున్నాయి? ఈ స్లైడ్ రెండు వాదనాలను క్లియర్గా చూపిస్తుంది. యుఎస్ దీన్ని రష్యా, చైనాలను ఆపటానికి అవసరమైన స్ట్రాటజిక్ మూవ్గా చూస్తుంటే, యూరప్ మాత్రం ఇది ఇంటర్నేషనల్ లాను ఉల్లంఘించడమే అని, గ్రీన్లాండ్ అటానమీని గౌరవించాలని గట్టిగా వాదిస్తోంది. బలవంతులదే రాజ్యం అనే ప్రమాదకరమైన ట్రెండ్కు ఇది దారితీస్తుందని వాళ్ల భయం. ఇది చాలా కీలకమైన పాయింట్. గ్రీన్లాండ్ టెక్నికల్గా డెన్మార్క్లో భాగమైన అదొక సెల్ఫ్ గవర్నింగ్ టెరిటరీ. దాని భవిష్యత్తును నిర్ణయించుకునే హక్కు వాళ్లకుంది. ఏ ట్రాన్స్ఫర్ జరగాలన్నా డెన్మార్క్, గ్రీన్లాండ్ ఇద్దరి సమ్మతి కావాలి. కాని గ్రీన్లాండ్ ప్రజలు యుఎస్లో చేరడాన్ని మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నారు. ఈ వివాదం వల్ల జరుగుతున్న అతిపెద్ద నష్టం నాటో కూటమి ఐక్యతకు. ఒకరినొకరు రక్షించుకోవడానికి ఏర్పడిన కూటమిలో ఇప్పుడు అంతర్గత కలహాలు మొదలయ్యాయి. ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న ఇదే: ఒక నాటో మెంబరైన అమెరికా మరో నాటో మెంబరైన డెన్మార్క్ పైనే ఎకనామిక్ వెపన్ వాడటమా? ఇది ఊహకు కూడా అందని విషయం. ఇది నాటో అలయన్స్ పునాదులనే కదిలించే చర్య. నాటో అంటేనే మ్యూచువల్ ట్రస్ట్, కలెక్టివ్ డిఫెన్స్. కానీ ఇప్పుడు ఒక మెంబర్ ఇంకో మెంబర్ని బెదిరిస్తోంది. ఈ ఇంటర్నల్ ప్రెజర్ వల్ల యూరోపియన్ దేశాల్లో ఒక రకమైన భయం మొదలైంది. ఈ వివాదం ఇలాగే కొనసాగితే నాటో ముక్కలయ్యే ప్రమాదం కూడా లేకపోలేదు. ఫైనల్గా ఈ కాన్ఫ్లిక్ట్ యొక్క లాంగ్ టర్మ్ గ్లోబల్ కాన్సిక్వెన్సెస్ చూద్దాం. ఇది కేవలం యుఎస్ యూరోప్ సమస్య కాదు, ప్రపంచ భవిష్యత్తును ప్రభావితం చేసే అంశం. ఈ వివాదం వల్ల చాలా లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఎప్పటినుంచో నడుస్తున్న యుఎస్ EU ట్రేడ్ డీల్ ఆగిపోయింది. ఫ్యూచర్లో యూరప్ యుఎస్పై ఆధారపడటాన్ని తగ్గించుకోవచ్చు. డబ్ల్యూటీఓ లాంటి గ్లోబల్ ఆర్గనైజేషన్స్ మరింత వీక్ అవుతాయి. అన్నిటికంటే ముఖ్యంగా మైట్ మేక్స్ రైట్ అనే ప్రమాదకరమైన ట్రెండ్ సెట్ అవుతుంది. కాబట్టి అసలు పాయింట్ ఇదే: పవర్, ట్రేడ్ మరియు డిప్లొమసీ మధ్య ఉన్న సంబంధాలు పూర్తిగా మారిపోతున్నాయి. దశాబ్దాలుగా ప్రపంచం అనుసరిస్తున్న రూల్స్, చట్టాలు ఇప్పుడు మన కళ్ల ముందే కూలిపోతున్నాయా? ఈ సంఘటన మనల్ని ఆలోచింపజేయాలి. ఒక ముఖ్య గమనిక: ఈ విశ్లేషణలో ఇచ్చిన సమాచారమంతా పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉన్న రిపోర్ట్స్ మరియు ఓపెన్ సోర్స్ డేటా ఆధారంగా మాత్రమే రూపొందించబడింది. ఇది కేవలం ఎడ్యుకేషనల్, ఇన్ఫర్మేషనల్ పర్పసెస్ కోసం మాత్రమే.
ఇలాంటి గ్లోబల్ పాలిటిక్స్పై డీప్ అనాలిసిస్ కావాలంటే ఈ విశ్లేషణను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.